తెలుగు సాహిత్యంలో భాగంగా శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజ కవుల గురించి చర్చించుకుందాము. కవులు, బిరుదులు, గ్రంథం, అంకితం. శ్రీకృష్ణదేవరాయలు అతనికి గల బిరుదులు ఆంధ్రభోజుడు, సాహితీ సమరంగడ సార్వభౌముడు. తాను రాసినటువంటి గ్రంథరచన ఆముక్తమాల్యద. అంకితము శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అల్లసాని పెద్దన్న అతని యొక్క బిరుదులు ఆంధ్ర కవిత పితామహుడు. గ్రంథము మనుచరిత్ర హరికథాసారము. అంకితం శ్రీకృష్ణదేవరాయల శఠగోపయ్య గురువుకి అంకితం చేశాడు. నంది తిమ్మన సకల విద్య. నంది తిమ్మన గల బిరుదులు సకల విద్యా వివేక చరితుడు. ఇతను రాసినటువంటి గ్రంథం పారిజాత అపహరణము. అంకితము ఇవ్వడం శ్రీకృష్ణదేవరాయలకి అంకితం ఇవ్వడం జరిగింది. పింగళి సూరన పింగళి సూరన పింగళి సూరన ఇతని యొక్క గ్రంథాలు రాఘవ పాండవీయము, కళాపూర్ణోదయము, పద్మావతి ప్రద్యుమ్నం అంకితము. రాఘవ పాండవీయం వచ్చి విరూపాక్ష స్వామికి అంకితం చేశాడు. కళాపూర్ణోదయం వచ్చి నంద్యాల కృష్ణంరాజుకి అంకితం చేశాడు. ప్రభావతి ప్రద్యుమ్నం అనే గ్రంథాన్ని అమరామాత్యునికి అంకితం చేశాడు. అమరామాత్యుని తండ్రికి అంకితం చేశాడు. దూర్జటి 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 గల బిరుదులు సాహితీ శ్రీవర. అతను రాసినటువంటి గ్రంథము శ్రీకాళహస్తీశ్వర మహత్యము. అంకితము శ్రీకాళహస్తీశ్వరునికి అంకితం చేశాడు. తెనాలి రామకృష్ణుడు ఇతని యొక్క బిరుదులు కుమారభారతి, వికటకవి అనే బిరుదులు కలవు. ఇతను రాసినటువంటి గ్రంథాలు ఉద్భటారాధ్య చరిత్ర. ఈ గ్రంథాన్ని ఊరదేశ మంత్రికి అంకితం చేశాడు. పాండురంగ మహత్యము వీరూరి వేదాద్రికి అంకితం చేశాడు. కందర్పకేతు విలాసము ఈ గ్రంథాన్ని చిట్టమంత్రికి అంకితం చేశాడు. ఘటికాల చరిత్ర, ఘటికాచల మహత్యము అనే గ్రంథాన్ని కొండోజీ ఇతను వచ్చి మహారాష్ట్ర రాజు. రామరాజభూషణుడు యొక్క బిరుదులు సంగీత రహస్య కళానిధి, సాహిత్య రసపోషణ, శేష కవిత చక్రవర్తి. ఇతను రాసినటువంటి గ్రంథాలు కావ్యాలంకార సంగ్రహము, వసుచరిత్ర, హరిశ్చంద్ర నలోపాఖ్యానము. కావ్యాలంకార సంగ్రహాన్ని ఓబయ నరసరాజుకి అంకితం చేశాడు. వసుచరిత్రను వచ్చి తిరుమల దేవరాయలకి అంకితం చేశాడు. హరిశ్చంద్ర నలోపాఖ్యము ఇతను వచ్చి ఈ గ్రంథాన్ని వచ్చి శ్రీరామచంద్రుడికి అంకితం చేశాడు. మాదయ్య గారి మల్లన ఇతని యొక్క గ్రంథము రాజశేఖర చరిత్ర అనే గ్రంథాన్ని రాశాడు. ఈ గ్రంథాన్ని నాదెండ్ల అప్పయ్యమాత్యునికి అంకితం చేశాడు. ఆ విధంగా అయ్యలరాజు రామభద్రుడు ఇతను రాసినటువంటి గ్రంథము రామాభ్యుదయ గ్రంథము. ఇతను ఈ గ్రంథాన్ని గొబ్బూరి నరసరాజుకి అంకితం చేశాడు.
శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలో ఉన్నటువంటి అష్టదిగ్గజ కవులు, వారి వారి యొక్క బిరుదులు, గ్రంథాలు, వారు అంకితం చేసినటువంటి, వారు ఎవరికి వారి గ్రంథాలను అంకితం చేశారో వాటి గురించి తెలుసుకుందాం. కవి శ్రీకృష్ణదేవరాయలు, ఇతని గల బిరుదులు ఆంధ్ర భోజుడు, సాహితీ సమరాంగణ సార్వభౌముడు. గ్రంథం వచ్చి ఆముక్తమాల్యద, అంకితము శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. అల్లసాని పెద్దన్న, ఇతనికి యొక్క బిరుదు ఆంధ్ర కవిత పితామహుడు. ఇతను రాసినటువంటి గ్రంథాలు మనుచరిత్ర, హరికథాసారము. ఈ మనుచరిత్ర అనే గ్రంథాన్ని శ్రీకృష్ణ దేవరాయల శటకోపయ్యకి ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే నందితిమ్మన ఇతనికి బిరుదులు సకల విద్యా వివేక చతురుడు, సకల విద్యా వివేక చతురుడు. ఆ విధంగానే ఇతను రాసినటువంటి గ్రంథం పారిజాతపహరణము. ఈ పారిజాతాపహరణం అనే గ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయలకు అంకితం చేశాడు. పింగళి సూరన, ఇతని యొక్క గ్రంథాలు రాఘవ పాండవ్యము. ఈ రాఘవ పాండవి అనే గ్రంథాన్ని విరూపాక్ష స్వామికి అంకితం చేశాడు. కళాపూర్ణోదయము, ఈ గ్రంథాన్ని నంద్యాల కృష్ణరాజుకి అంకితం చేశాడు. పద్మావతి ప్రద్యుమ్నం అనే గ్రంథాన్ని అమరామాత్యునికి అంకితం చేశాడు. దూర్జటి ఇతని గల బిరుదులు సాహిత్య శ్రీవర. ఇతని యొక్క గ్రంథము శ్రీ కాళహస్తీశ్వర మహాత్మ్యము. ఆ విధంగానే ఈ గ్రంథాన్ని శ్రీ కాళహస్తీశ్వరునికి అంకితం చేశాడు. తెనాలి రామకృష్ణుడు ఇతని యొక్క బిరుదులు కుమార భారతి, వికట కవి అనే బిరుదులు గలవు. ఇతను రాసినటువంటి గ్రంథము ఉద్భటారాధ్య చరిత్ర. ఈ ఊరదేశ మంత్రికి అంకితం చేశాడు. పాండురంగ మహత్యము వీరూరి వేదాద్రికి అంకితం చేశాడు. గంధర్వకేతు విలాసము చిట్టమంత్రికి అంకితం చేశాడు. కటికాల మహత్యము ఖండోజీ, ఇతని యొక్క మహారాష్ట్ర యొక్క రాజు. ఆ విధంగా రామరాజభూషణుడు, ఇతని గల బిరుదులు సంగీత రహస్య కళానిధి, సాహిత్య రసపోషణ, శ్రేష్ఠ కవిత చక్రవర్తి ఇతని యొక్క బిరుదులు. ఆ విధంగా ఇతను రాసినటువంటి గ్రంథాలు కావ్యాలంకార సంగ్రహము, వసుచరిత్ర, హరిశ్చంద్ర నలోపాఖ్యానము. ఆ విధంగానే కావ్యాలంకార సంగ్రహము ఓబయ్య నరసరాజుకి అంకితం చేశాడు. వసుచరిత్రను వచ్చి తిరుమల దేవరాయలకు అంకితం చేశాడు. హరిశ్చంద్ర నలోపాఖ్యానం వచ్చి శ్రీరామచంద్రునికి అంకితం చేయడం జరిగింది. మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్ర అనే గ్రంథాన్ని రాశాడు. ఇది వచ్చి నాదెండ్ల అప్పయ్యమాత్యునికి అంకితం చేశాడు. అయ్యలరాజు రామభద్రుడు, ఇది రామభ్యుదయ అనే గ్రంథాన్ని రాశాడు. ఇది గొబ్బూరి నరసరాజుకి ఇవ్వడం జరిగింది.